హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఏప్రిల్ ఏడు ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ తలరాత మారబోతుంది. సింహరాశి వారు ఎంత డబ్బు సంపాదించినా డబ్బు అనేది చేతిలో నిలవదు. శని ప్రభావం వల్ల మీకు ఖర్చులు అనేవి అధికంగా ఉండబోతున్నాయి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశి వారికి చెందుతారు. అయితే ఈ సింహరాశి వారికి సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి పడుతుంది. అయితే వీరు సింహరాశి వారికి శని ప్రభావం వల్ల ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. మీరు ఏ ప్రతి ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయడం చాలా చాలా మంచిది. అయితే ఈ సింహరాశి వారికి ఇప్పుడు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. వీరి తలరాత అనేది మారబోతుంది. సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ సింహరాశిలో పుట్టిన వారికి అనేక ఆసక్తికరమైన లక్షణాలు వీరు కలిగి ఉంటారు. వీరు సింహరాశి వారు చాలా ధైర్యవంతులు. వీరు ఎంత పెద్ద సమస్యనైనా చాలా సమయనాసనంగా తెలివిగా ఆలోచించి ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. సింహరాశి వ్యక్తులు స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారు ఏ పని అయినా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసే వరకు నిద్రపోరు. ఈ సింహరాశి వ్యక్తులు జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. వీరు ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలి, ఏ విషయంలోనైనా వీళ్ళదే ముందు చేయి కావాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు. వీరు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే వీరు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం అనేది ఈ సింహరాశి వ్యక్తులకు ఉంటుంది. తన దగ్గర పది రూపాయలు ఉన్నా కానీ దాన్ని మొత్తం పంచే స్వభావాలు వీరికి ఉంటుంది.
అయితే ఈ సింహరాశి వారు ఏ విషయంలో కూడా వీరు తగ్గరు. వీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇంకొకరిని సహాయం అడగరు. వీరికి ఎక్కువ ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి ఎప్పుడూ కష్టాలే, మా జీవితం అంతా బాధలే అనుకుంటున్నారు కదా. అయితే మీ తలరాత ఖచ్చితంగా మారబోతుంది. ఈ ఏప్రిల్ ఏడు ఎనిమిది తేదీల్లో మీకు శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీరు నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అంటే ధనం కూడా మీకు అభివృద్ధి చెందబోతుంది. ఈ సింహరాశి వ్యక్తులు పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసుకుంటారు. అయితే ఈ సింహరాశి వ్యక్తులు మీ స్నేహితులు కూడా మీకు సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వారి ఎలా ఉంటారంటే, ఈ సింహరాశి వారి చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా పది రూపాయలు ఉన్నట్టుగా వీరు ఉన్నట్టుగా ఉంటారు, హుందాగా ఉంటారు. సింహరాశి వారు ఎవరి ఎవరైనా వీరిని మోసం చే చేసినట్లు అయితే వారికి వీరు హింసిస్తూ ఉంటారు. వారితో మాట్లాడకుండా వారికి దూరం దూరంగా ఉంటూ ఉంటారు. వీరు అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి ఏప్రిల్ ఏడు ఎనిమిది తేదీల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ దాంట్లో మంచి సక్సెస్ను రాణించబోతున్నారు. అయితే ఈ సింహరాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. అయితే డబ్బు కూడా అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయితే మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏమిటంటే మీరు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గాయాలు దెబ్బలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు భయపడకండి, బాధపడకండి, జాగ్రత్త వహించండి. అయితే ఈ సింహరాశి వారికి చిన్న చిన్న ఉద్యోగంలో ఉన్నవారు పెద్ద ఉద్యోగం కోసం ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారి ప్రయత్నం మాత్రం ఈ టైంలో ఫలించబోతున్నాయి. అయితే ఈ సింహరాశి వారికి వృత్తి వ్యాపారంలో మంచి పురోగతి లభించబోతుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాలను మీరు పొందబోతున్నారు. అయితే ఈ సింహరాశి వారికి డబ్బు అనేది అందబోతుంది. అంటే మీ పురాణ ఆస్తులు అమ్మకాలు చేసినట్లు అయితే దాని నుండి కొంత డబ్బు ధనం అనేది మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ప్రతి పనిలో మీరు విజయాలను సాధించబోతున్నారు. మీ యొక్క సమస్యలు, మీ యొక్క బాధలు అన్నీ తీరబోతున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి కొంత శని ప్రభావం ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. ప్రతి శనివారం రోజున మీరు శనీశ్వరుణ్ణి పూజించండి. మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. మీ యొక్క సమస్యలు అన్నీ తీరబోతున్నాయి. ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినట్లు అయితే మీరు మంచి లాభాలను పొందబోతున్నారు. ఆలోచించకుండా మీ సొంతగా ఏదైనా వ్యాపారం చేసినట్లు అయితే దాంట్లో మీరు మంచి పురోగతిని సాధిస్తారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ నెప్రె ఏప్రిల్ చివరి వరకు మీకు అన్ని శుభ ఫలితాలే జరగబోతున్నాయి. శని ప్రభావం ఉందని మీరు అస్సలు భయపడకండి. శనివారం రోజున శనీశ్వరుణ్ణి పూజించండి. నిత్యం కులదైవాన్ని ఆరాధించినట్లు అయితే మీ యొక్క మీకు దైవం యొక్క అనుగ్రహంతో అన్ని పనుల్లో మీరు ఖచ్చితంగా విజయాలను సాధించబోతారు. మీ ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడబోతున్నాయి. అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఊహించని స్టేజ్కి మీరు అభివృద్ధిని అనేది సాధించబోతున్నాయి. మీ జీవితంలో అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. డబ్బు అనేది మీకు అభివృద్ధి అనేది చెందబోతుంది. మీరు ఊహించని రేంజ్కు మీరు వెళ్ళబోతున్నారు.